చాలామందికి ఇప్పుడు విలేజ్లో ఉంటారు కానీ వాళ్ళకి వ్లాగ్స్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, ప్లస్ యూట్యూబ్ ఛానల్ని గ్రో చేసుకోవాలని ఉంటుంది, లేకపోతే చాలా స్టార్ట్ చేయాలని ఉంటుంది. బట్ వాళ్ళు ఏమనుకుంటారంటే, సో ఇది సక్సెస్ అవ్వదు, అంత దానివల్ల యూజ్ ఉండదు అని, అంటే ఇక్కడ కూడా చూస్తాడు ఇదేం చూస్తాడు అని. బట్ మీకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, నేను అట్లా అనుకునే అసలు ఏం చేయలే. మా డాడీ చెప్పిండు అన్నట్టు, అరే ఏది పడుతుంది వీడియోది, ఏ కుక్కలుంది, ఆ కోడి పిల్లలు ఉంటాయి, ఆవులు ఉంటాయి, గేదెలు ఉంటాయి, బర్రెలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఆవులు గేదెలు ఒకటే. ఓకే, మళ్ళీ కామెంట్ చేయకూడదు, ఏదో ఫ్లోలో వచ్చేసింది. ఓకే, అయితే మీరు అనుకుంటారు కదా, అరే ఏముంది ఇలా ఈడ ఏ మనకేమనిపిస్తుంది అంటే, చూసిన వాటికి చూసి తీస్తే ఏమో దీనిలో ఏముంది, దీన్ని ఎవడు చూస్తాడు, అనవసరంగా పెట్టి వేస్ట్, లేనిది పెట్టాలి, కొత్త పెట్టాలని మనం అనుకుంటాం. బట్ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, మీరు పెట్టేది ఓన్లీ మన తెలుగులే, ఓన్లీ ఇండియా కూడా చూడడు, చాలా డిఫరెన్స్ కంట్రీస్ నుంచి చూస్తారు. అది ఎప్పుడు ఎక్కడ వైరల్ అయ్యేది తెలియదు. ఒక్క వైరల్ అయిందంటే ఇండియాలో వైరల్ కాదు, అది నీది యూట్యూబ్ అనేది వరల్డ్ వైడ్, ఎక్కడి నుంచైనా చూస్తారు. సో ఇక్కడ వాళ్ళకే నచ్చాలని రూల్ లేదు, అది ఓన్లీ మన వాళ్ళే చూస్తారు, మన కంట్రీ వాళ్ళే చూస్తారు, మన తెలుగు వాళ్ళే చూస్తారు అనుకోవడం కరెక్ట్ కాదు. సో ఎవరైనా చూడొచ్చు. అయితే సంథింగ్ నేను ఒక కుక్క పిల్లలది వీడియో ఒకటి చేసి పెట్టా, మనకి స్పెయిన్ నుంచి కామెంట్ చేసిండు అతను, చాలా బాగున్నాయి, వెరీ గుడ్, ఇలాంటివి పెట్టండి వీడియోస్ అని. అంటే ఎక్కడో నైనా మస్తు షాక్ అయినప్పుడు, అరే అబ్బా నా వీడియో వాళ్ళు కూడా చూస్తుర్రా అని. సో అయితే ఇక్కడ మీరు ఏమైనా గుర్తుపెట్టుకోరు, మీరు ఫార్మింగ్ గురించే కానీ ఏదైనా మీరు ఏ ఫీల్డ్లో ఉన్నారో దానికి సంబంధించింది ఖచ్చితంగా పెట్టుర్రు. దానిలో ఈ వాగులు కానీ, నదులు, చిన్న చిన్న కాలువలు అవి ఇప్పుడు చూడాలన్నా కూడా కనిపిస్తలేదు. అందుకే ఇప్పుడు ఈ చాలా ఛానల్స్ అనేవి ఫేమస్ అయ్యేటివి కూడా అందుకే. అయితే ఎందుకు ఈ ఇప్పుడు చాలామందికి తెలుసు, ఇది అరకు ట్రైబల్ కల్చర్ చాలా ఉన్నాయి కదా, అవి ఎందుకు అంటే న్యాచురల్ చూపిస్తారు తెలుసా. అలాంటివి ఇప్పుడు మీకు ఎక్కడ దొరికాయి, మీరు ఎక్కడికైనా అంత ఈజీగా అనిపించదు. ఓన్లీ మారుమూల గ్రామాలలో అలాంటి ప్లేస్లు ఇప్పుడు దొరకడం కష్టం. ఎందుకంటే అవి రాను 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 మొత్తం డెవలప్మెంట్ అయిపోయి కనిపించడు కనిపించట్లేదు. అలా ఫుడ్ కానీ వాళ్ళ సాంప్రదాయాలు కానీ, సో అందరి ఎవరైనా వాళ్ళని గురించి కాదు, చాలా ఉన్నాయి ఇంకా తెలియని వాళ్ళు. సో ఇప్పుడు వాళ్ళు వీడియోస్ చేస్తారు కాబట్టి వాళ్ళ గురించి ప్రపంచానికి తెలిసింది. అరే ఇంకా ఈ టైం వరకు కూడా వాళ్ళకి సరిగా వాటర్ సప్లై లేదు, కరెంట్ లేదు అంటే అర్థం చేసుకోండి, షాక్ అవుతారు ఒక్కొక్కరు. అరే అదేంది ఎంతగానో ఉండి వాళ్ళది చేయకపోవడం ఏంది అని అనుకుంటారు. సో కొన్ని కొన్ని చోట్లల్లో ఉండవు. సో దానికి సంబంధించినవి చాలా ఉంటాయి. సో చేయండి ఏదో ఒకటి. అలా అంత మాత్రాన మీకు ఫస్ట్ వ్యూస్ రావు, చూడకపోవచ్చు, లైట్ తీసుకుంటారు, అదే ఏముంది దీనిలో ఏం పడైంది చేసి వేస్ట్, ఇన్ని వీడియోస్ చేసిన నేను వ్యూస్ వస్తలే వస్తలే అంటే స్టార్టింగ్లో రావు, తర్వాత తర్వాత ఆటోమేటిక్గా వస్తాయి. చేసుకుంటూ పోరు అవ్వా. అనవసరంగా ఎవడో కామెంట్స్ చేస్తారు కావచ్చు, ఇదేం వీడియో రా గీదారా వీడియో, పట్టించుకోవద్దు. ఓకే.